ఈవేళ మనం జొన్న పిండితో లడ్డూలు చేసుకుందాము. జొన్న పిండి ఇది రెండు కప్పులు జొన్న పిండి, ఒక కప్పు వేరుశనగ గింజలు, ఒక కప్పు బెల్లం, ఒక అరకప్పు నువ్వులు తీసుకోవాలి, తెల్ల నువ్వులు. మనం ఈ ఈ వేరుశనగ గింజలు మనం వేపేసి పెట్టుకున్నాను ముందే, నువ్వులు కూడా వేపేసి పెట్టుకున్నాను. మనం జొన్న పిండి వేపుకోవాలి కొంచెం నీటితోటి. పొయ్యి మీద ఇప్పుడు మూకుడెట్టేవండి. ఇందులో కొంచెం నెయ్యి వేసుకోవాలి. పొయ్యి అంటించుకున్నాము, నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కింది, కొంచెం వేడెక్కాక జొన్నపిండి వేసుకొని వేపుకోవాలి. రెండు కప్పులు జొన్నపిండి ఇది బాగా వేపుకోవాలి. ఇది చాలా హెల్త్కి మంచిది. షుగర్ ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఇది చాలా హెల్తీగా ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంకా వేపుతున్నామండి, చాలా కమ్మగా వాసన వస్తుంది, కమ్మటి వాసన వస్తుంది. ఇందులో కొంచెం నెయ్యి వేసుకొని కొంచెం వేసుకొని వేపుదాము. వేగిపోయింది. ఇలా కొంచెం కలర్ మారితే చాలు, వేగుతుంది. వేగిపోయిందండి. ఇంకా ఇది ఒక గిన్నెలోకి తీసుకుందాం మనము. ఇందులో మనం బెల్లం వేసుకోవాలి, ఒక కప్పు బెల్లము. ఈ మనం మిక్సీ కొట్టుకొని ఇందులో కలుపుకోవాలి. వేరుశనగ గింజలు మనం మిక్సీ కొట్టుకుందాము. ఇంకా ఇలా మెత్తగా మిక్సీ కొట్టుకున్నామండి. నువ్వులును వేరుశనగ గింజలు వేపించి వేయించి అప్పుడు మిక్సీ కొట్టుకోవాలి. ఇలాగా ఇందులో వేస్తున్నాను. ఇందులో కొంచెం ఏలక్కాయ పొడి వేద్దాము. ఇలా కలుపుకుందామండి. ఇలా కలిపానండి అన్నీ వేసి, బెల్లం అన్నీ వేసి. మళ్ళీ మనం ఒకసారి లైట్గా మిక్సీ కొట్టుకున్నాం అంటే బెల్లం బాగా కలిసిపోద్ది ఇందులోను. ఇలా మిక్సీ కొడితే బాగా మెత్తగా అంతా కలిసిపోతుందండి. ఇలా బాగా కలిసిపోయింది. ఇప్పుడు మనం ఉండలు చేసుకోవాలి.
ఉండ అవ్వకపోతే కనుక కొంచెం నెయ్యి వేసుకొని చేసుకోవచ్చు. ఇలాగా నెయ్యి వేస్తున్నానండి. మనం ఉండ చేసుకుందాము. జొన్న లడ్డూలు రెడీ అయిపోయినాయండి.